Palnadu జిల్లా కలెక్టర్ సీసీ జానీ బాషాపై SC ST అట్రాసిటీ కేసు నమోదు చేశారు పోలీసులు. నరసరావుపేటలోని కలెక్టర్ బంగ్లాలో పనిచేసే ముంతా నాగమణి అనే మహిళ జానీ బాషా తనను 6 నెలలుగా లైంగికంగా వేధిస్తున్నాడని ఎస్పీకి ఫిర్యాదు చేసింది. కలెక్టర్ బంగ్లాలో పనిచేయాలంటే ఒకసారి తన రూమ్కి ఒంటరిగా రావాలని వేధించాడని ఆరోపించింది. ఎక్కడైనా ఫిర్యాదు చేస్తే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటావని బెదిరించినట్టు పేర్కొంది. గతంలో డిఆర్ఓకి ఫిర్యాదు చేసినా ఎలాంటి చర్యలు తీసుకోలేదని బాధితురాలు వాపోయింది. దీనిపై విచారణ చేపట్టిన నరసరావుపేట 2 టౌన్ పోలీసులు షేక్ జానీ బాషాపై వచ్చిన ఫిర్యాదులు వాస్తవమేనని ఆయనపై నిన్న ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి తదుపరి విచారణ చేపట్టారు. కాగా సీసీ షేక్ జానీ బాషాపై కింది స్థాయి మహిళా ఉద్యోగులు లైంగిక ఆరోపణలు చేయడంతో వెంటనే ఉన్నతాధికారులు స్పందించి ఆయనను అచ్చంపేట మండలానికి బదిలీ చేస్తూ ఆదేశాలు జారీ చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు,
గతంలో నరసరావుపేట పల్నాడు జిల్లా కలెక్టర్ గా సీసీగా చేసినటువంటి జానీ బాషాపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు. అయితే జానీ బాషా అక్కడ సీసీగా చేస్తున్నటువంటి సమయంలో అక్కడ ఎవరైతే కలెక్టర్ బంగ్లాలో పనిచేస్తున్నటువంటి వర్కర్స్ ఎవరైతే ఉంటారో ఆ మహిళల పట్ల అతను లైంగికంగా వేధింపులకి గురి చేశారని చెప్పేసి కూడా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి మహిళా బాధితురాలు గతంలో పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఆ పలుమార్లు కూడా అతను మహిళల పట్ల ఇట్లా అసభ్యంగా ప్రవర్తించడమే కాక వాళ్ళని లైంగికంగా వేధింపులకు గురి చేస్తున్నాడని చెప్పేసి కూడా పలుసార్లు అక్కడ ఆ మహిళలు కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలోనే అతన్ని అచ్చంపేటకి డిప్యూటీ తహసీల్దార్ గా అతన్ని అక్కడి నుంచి బదిలీ చేయడం జరిగింది. ప్రస్తుతం అచ్చంపేటలో అతను డిప్యూటీ తహసీల్దార్ గా ఆ విధులు నిర్వహిస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే పోలీసులు పూర్తి స్థాయిలో కూడా విచారణ చేశారు. విచారణ చేసిన తర్వాత ఆ జానీ బాషా ఆ మహిళల పట్ల లైంగికంగా వేధింపులకు పాల్పడినటువంటి సంఘటన నిజమేనని తెలిసి చెప్పేశారు. అయితే ఈ నేపథ్యంలోనే ఆ జానీ బాషాపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయడం జరిగింది. నమోదు చేయడం కాకుండా అతన్ని ఈ రోజు అరెస్ట్ చేసే అవకాశం అయితే, రేపు అరెస్ట్ చేసే అవకాశం అయితే కనబడతా ఉంది. అయితే ఆ మహిళల పట్ల అతను దురుసుగా ప్రవర్తించడంతో ఈ కేసు నమోదు చేసినట్టుగా పోలీసులు చెప్తా ఉన్నారు. అయితే గత కొంతకాలంగా కూడా ఈ రకంగానే మహిళల పట్ల అతను లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి ఆ మహిళలు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. ప్రస్తుతం అయితే మరి జానీ బాషా అచ్చంపేటలో డిప్యూటీ తహసీల్దార్గా విధులు నిర్వహిస్తా ఉన్నది. మరి ఈ రోజు అయితే పోలీసులు అట్రాసిటీ కేసు నమోదు చేశారు. మరి రేపు అతన్ని అదుపులోకి తీసుకొని కోర్టులో కూడా హాజరుపరిచే అవకాశం అయితే కనబడతా ఉంది.
ఇప్పుడు సాంబశివరావు మరోపక్క చూసుకున్నట్లయితే గతంలో కూడా ఆ మహిళ డిఆర్ఓకి ఫిర్యాదు చేసినా ఎలాంటి స్పందన లేదంటూ కూడా చెప్పడం జరిగింది. దీనిపైన ఏమైనా యాక్షన్స్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయా?
పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి లోకల్ నాయకుడు అండదండలతోటి ఇటువంటి కార్యకలాపాలకి పాల్పడ్డాడని చెప్పేసి కూడా చెబుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడతా ఉంది. మరి గతంలో అక్కడ ఉన్నటువంటి కొంతమంది అధికారులకు ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోకపోవడంతో వాళ్ళు మహిళలు అయితే తీవ్ర ఆవేదన చెందారు. అయితే ఈ నేపథ్యంలో పోలీసులు ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు ఫిర్యాదు చేసిన తర్వాత ప్రస్తుతం ప్రభుత్వం మారిన తర్వాత ఒక్కసారిగా ఈ కేసును అయితే వేగవంతం చేశారు. వేగవంతం చేయడం కాకుండా గతంలో మళ్ళీ ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే చర్యలు తీసుకున్నాయని.
Right Sambasivarao, thank you.